రాష్ట్ర స్థాయిలో ర్యాంకులు సాధించిన తెనాలి జేవీఎస్ క్రాంతి కోచింగ్ సెంటర్ విద్యార్థులు టి రూపశ్రీ నూట ఇరవై మార్కులకు నూట పదకొండు మార్కులు సాధించి రాష్ట్ర స్థాయిలో ఏడు వందల ర్యాంకు, జిల్లా స్థాయిలో రెండవ ర్యాంకు సాధించింది. తెనాలి ప్రకాశం రోడ్లోని జేవీఎస్ క్రాంతి కోచింగ్ సెంటర్ కోచింగ్ తీసుకుంటున్న పాలిటెక్నిక్ విద్యార్థులు బుధవారం విడుదలైన ఫలితాలలో రాష్ట్ర స్థాయిలో ర్యాంకులు సాధించినట్లు డైరెక్టర్ జెట్టి విజయశేఖర్ తెలిపారు. టి రూపశ్రీ నూట ఇరవై మార్కులకు నూట పదకొండు మార్కులు సాధించి రాష్ట్ర స్థాయిలో ఏడు వందల ర్యాంక్, జిల్లా స్థాయిలో రెండవ ర్యాంక్ సాధించింది. పి నీల్కాంత్ నూట పది మార్కులు సాధించి జిల్లా స్థాయిలో నాలుగవ ర్యాంక్, ఎస్ దివ్య, జె సాయి కిరణ్ నూట ఏడులు సాధించడం సంతోషంగా ఉందని విజయశేఖర్ అన్నారు.
స్థానిక ప్రకాశం రోడ్లోని గల జేవిఎస్ క్రాంతి కోచింగ్ సెంటర్లో కోచింగ్ తీసుకున్న విద్యార్థిని విద్యార్థులు సాధించిన ప్రగతి, అదేవిధంగా విజయాలు వర్ణనాతీతం. ఈరోజు రాష్ట్ర స్థాయిలో పాలిటెక్నిక్ ఎగ్జామ్ ముప్పయో తారీఖున జరిగిన పాలిటెక్నిక్ ఎగ్జామ్లో పద్నాలుగో తారీఖు వదిలిన పరీక్షల ఫలితాల ఆధారంగా రాష్ట్ర స్థాయిలో మన విద్యార్థులు టి రూప నూట ఇరవై మార్కులకు గాను నూట పదకొండు మార్కులు, అదేవిధంగా పి నీలకాంత్ నీల్కాంత్ నూట ఇరవై మార్కులకు గాను నూట పది మార్కులు, ఎస్ దివ్య నూట ఏడు మార్కులకు గాను నూట ఏడు మార్కులు, అదేవిధంగా జె శశికిరణ్ నూట ఇరవై మార్కులకు గాను నూట రెండు మార్కులు, అట్లాగే కె భవ్యశ్రీ నూట ఇరవై మార్కులకు గాను నూట రెండు మార్కులు రాష్ట్ర స్థాయిలో ఏడు వందలు, వెయ్యి, పన్నెండు వందలు, రెండు వేలు ర్యాంకులు సాధించిన ప్రగతి జేవిఎస్ క్రాంతి కోచింగ్ సెంటర్కి ఈ విద్యార్థులకి శుభాశిష్లు, శుభానందాలు తెలియచేస్తున్నాం. అదేవిధంగా రాబోయే రోజుల్లో రాష్ట్ర స్థాయిలో అనేకమైన ర్యాంకులు సాధించడానికి జేవిఎస్ క్రాంతి కోచింగ్ సెంటర్ ద్వారా పాలిటెక్నిక్, ఏపీఆర్జేసీ, ఎంసెట్ అలాగే వివిధ కాంపిటేటివ్ పరీక్షలకు మేము తోడ్పాటుని ఇవ్వటానికి గ్రామీణ పట్టణ ప్రాంతాల్లో చదువుకునే విద్యార్థులకు ఉత్సాహదాయకంగా మేము చదువు విద్యను అందించడానికి ఎంతో సంతోషదాయకం.
Scored one eleven out of one twenty marks and I am happy, really happy with my marks. Uh, I got satisfied by joining J V S Kranti Coaching Center. They helped me a lot, uh, and the discipline they maintained in the J V S Kranti Coaching Center was excellent. They prepared timetable and motivated me, guided me through my studies. And, uh, yeah, I'm really happy of the marks that I got. Uh, I got one, one thousand two hundred sixty-three rank.
ఇక్కడ నేను తర్వాత టెన్త్ ఆఫ్టర్ టెన్త్ నేను పాలిటెక్నిక్ చదవాలనుకున్నాను. నేను నా సీనియర్ సలహా తీసుకున్నాను. ఇక్కడ పాలిటెక్నిక్లో క్రాంతి కోచింగ్ సెంటర్ బెస్ట్ అని నేను ఇక్కడ జాయిన్ అయ్యాను. దాని ఫస్ట్ డే నుండే నేను ఇక్కడ డిసిప్లైన్ కానీ, ఇక్కడ టైం టేబుల్ కానీ మొత్తం ఫస్ట్ క్లాస్గా ఉంది కాబట్టి ఈ ర్యాంక్ సాధించడానికి నేను చాలా సంతోషపడుతున్నాను. అండ్ నాకు వన్ ట్వంటీకి వన్ నాట్ సెవెన్ మార్క్స్ వచ్చాయి. అండ్ నా ర్యాంక్ వచ్చేసరికి రెండు వేల మూడు వందల నలభై రెండో ర్యాంకు. అండ్ నేను తర్వాత పాలిటెక్నిక్ చదవాలి, దాని తర్వాత బెనిఫిట్స్ ఏంటి అని కూడా డైరెక్టర్ సారే చెప్పారు. ఈ ర్యాంక్ సాధించడానికి ముఖ్యంగా డైరెక్టర్ సార్ వల్లే సాధ్యమైంది.